Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. శుక్రదశలో చంద్రభుక్తి 1 సంవత్సరం 8 నెలల పాటు జరుగుతుంది. ఈ 1 సంవత్సరం 8 నెలల పాటు జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క దశలో అనుకున్నటువంటి పనులు కార్యసిద్ధి, అనుకున్నటువంటి పనులు సాధించే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయంలో మంచి రాబడి ఉంటుంది, విశేషమైనటువంటి రాబడి ఉంటుంది చెప్పొచ్చు. ధనలాభం కూడా జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క శుక్రదశలో చంద్రభుక్తిలో మనకి కనపడుతుంది శుభఫలితము. అలాగే సముద్ర స్నానము చేసేటటువంటి భాగ్యము కలుగుతుంది ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ యొక్క చంద్రుడు కానీ లేకపోతే శుక్రుడు కానీ ఇద్దరు నీచలో ఉన్నప్పుడు మరి స్త్రీల వలన బాధలు వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంటుంది. ఎవరైనా స్త్రీల మరి వలలో చిక్కిపోయాము, లేకపోతే స్త్రీల వల్ల మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళకి శుక్రుడు చంద్రుడు ఒకవేళ జాతకములో అనుకూలంగా లేకపోతే దీనివల్ల అశుభ ఫలితాలు వచ్చేసి మరి స్త్రీల వలన ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా మనం స్త్రీలతో వాగ్వివాదానికి దిగాము అంటే కారణం ఈ యొక్క శుక్రుడు చంద్రుడిని కూడా మనం గుర్తుపెట్టుకొని ఆ సమయం లోపల ఏదైనా ఒక సైంటిఫిక్ పరిహారాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా ముత్యాన్ని ధరించినట్లయితే పురుషులకి మంచి చక్కటి సుఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. శుభం భూయాత్.